Welcome to Hindustan Times Telugu. ప్రస్తుతం మనం రాయలసీమ ప్రాంతంలో ఉన్నాము. రాయలసీమ ప్రాంతం అంటే గుర్తొచ్చేది వజ్రాల వేట. ప్రధానంగా వర్షాకాలంలో కర్నూలు జిల్లాలోని పత్తికొండ తాలూకాలో ఉన్నటువంటి కొన్ని గ్రామాల్లో వజ్రాల అన్వేషణకు వివిధ ప్రాంతాల నుండి వస్తూ ఉంటారు. ప్రధానంగా నెల్లూరు, ప్రకాశము, కర్నూలు, ఇక గుంటూరు ప్రాంతాల నుండి కూడా పెద్ద ఎత్తున వజ్రాల అన్వేషణకు వస్తూ ఉంటారు. అయితే వజ్రాల అన్వేషణకి ప్రధానంగా ఇక్కడికే రావడానికి గల కారణాలు ఏంటనేది వజ్రాల అన్వేషణకు వచ్చినటువంటి వారితోనే మనం మాట్లాడే ప్రయత్నం చేద్దామే. అయితే ప్రధానంగా జూను, జూలై, ఆగస్టు ప్రాంతాల్లోనే ఇక్కడికి వజ్రాల అన్వేషణకు వస్తుంటారని మనకు సమాచారం ఉంది. ఇక్కడ మనతో మాట్లాడడానికి కొంతమంది ఉన్నారు వజ్రాల అన్వేషణ చేసేవాళ్ళు. అన్న చెప్పండి అన్న, మీరు ఏ ప్రాంతం నుండి వచ్చారు, ఎప్పుడు వచ్చారు?
ప్రకాశం జిల్లా నిన్న వచ్చామయ్యా. ఎతుకులాడుకుంటా ఉన్నాం చిక్కిద్దని అందరూ తిరుగుతున్నారు కదా, మేము కూడా అట్నే తిరుగుతూ ఉన్నాం. అది లెక్క.
అంటే ఏ ఏ పొలాల్లో ప్రధానంగా వజ్రాలు దొరుకుతాయని మీరు భావిస్తున్నారు?
జొన్నగిరి పొలాల్లో దొరుకుతాయి అని చెప్పి మేము తిరుగుతూ ఉన్నాం. అది పరిస్థితి.
అంటే ఇలా వచ్చిన వాళ్ళకి ఎవరికైనా వజ్రాలు దొరికాయా?
నిన్న ఒక ముసలామె చిక్కిందని చెప్పుకొచ్చారు. ముసలామెకి అదే అదే జొన్నగిరి దగ్గర ఉంది కదా కాలువ, అది ఏమంటారు దాన్ని, చెరువా, Current office.
Current office, current office.
Okay.
Current office కాడ ఒక ఆమె చిక్కిందంటే ఆమె బట్టి మేము కూడా వచ్చాం, ఫాలో అయ్యాం. అంటే తిరుగుతా ఉన్నాం చిన్నగా.
అంటే మీరు వజ్రాన్ని ఎట్లా గుర్తిస్తారు?
ఏమయ్యా అది ఎట్లా చెప్పగలరు? దేవుడి దయవల్ల భూమి నుంచి వచ్చేది కదా, అట్లా నీకు చెప్పాలి కదా.
భూమిలో ఇట్లా తిరుగుతూ ఉంటే మినుక్కని ఇట్లా కుడితే మెడిస్తే అది వజ్రం అనుకుంటారు.
మెరిస్తే ఏదైనా వజ్రం అనుకొని తీసుకుందామని వచ్చాం.
అంటే మీరు వెతుకులాట ఎట్లా ఉంటది ఈ వజ్రాల కోసం?
వజ్రాల కోసం ఎత్తుకోవడం అంటే కింద కూర్చొని ఎత్తుకుతాము, ఇట్లా నిలబడి తిరుగుతా ఎత్తుకుతాము, ఎట్లా పడితే ఎట్లా.
అంటే మీకు అంటే ఇది వజ్రము అని మీరు ఎట్లా ఐడెంటిఫై ఎట్లా చేస్తారు?
ఐడెంటిఫై అంటే భూమిలో ఇట్లా రాయి కింద కానీ ఇట్లా పొలాల్లో కానీ ఉంటే అది మెడుస్తుంది, జిగ్గని మెరుపు వస్తుంది, మెరుపు
మెరుపులాగా.
ఓకే.
రాయి మెరుపు వస్తుంది అంటుంట.
ఓకే.
ఆ మెరుపును బట్టి గుర్తిస్తాం ఇది వజ్రం అని.
ఓకే.
మేము ఇక్కడ జొన్నగిరి, పైరాయి, చెన్నంపల్లి ఇట్లా ఏరియాలో మొత్తం తిరుగుతూ ఉంటాం.
ఇక్కడ చూడండి.
ఈ ఏరియాలో వజ్రాలు కొనుక్కోవడానికి అవకాశం ఉంది, దొరికే ప్రదేశం కూడా ఇదే అని కొందరు ప్రజలు చెప్పంగా అంతా ఇక్కడ తిరుగుతూ ఉన్నాం.
అంటే ప్రధానంగా ఏ నెలల్లో ఈ వజ్రాలు దొరుకుతాయని మీకు సమాచారం?
మే నెల నుండి జూను, జూలై, ఆగస్ట్ వీటి వరకు దొరుకుతాయని అంచనా.
ఓకే. ఓకే. అంటే ప్రధానంగా మీరు వస్తారు కదా, వచ్చి ఎన్ని రోజులు ఉండి ఇక్కడ స్టే చేసి వజ్రాలు?
ఉంటే ఒక 4 రోజులు, 3 రోజులు, లేకపోతే 5 రోజులు లాస్ట్ ఫైనల్ అంతవరకు ఉండి వెళ్ళిపోతాం.
ఓకే. ఓకే.
ఇంకా మా టైం బాగాలేదు లేని.
అది ఉన్నారు దొరికిన వాళ్ళు.
అంటే దొరికిన వాళ్ళు కూడా ఉన్నారు మీలో?
నిన్న దొరికింది ఒక ఆమెకు, ముసలామెకు
ఓకే. అంటే ఎంత ధర పలికిందంట అది?
15 లక్షలంట.
ఆహా! అంటే ఆ ధరని ఎట్లా నిర్ణయిస్తారని మీకు ఏమన్నా ఐడియా ఉందా? అక్కడ చూడండి.
లేదు లేదు,
ఆహా! ఓకే.
అట్లేం లేదు.
అంటే వాళ్ళు కొనేదాన్ని బట్టే.
కొన్ని దాన్ని బట్టి, వస్తువును బట్టి క్యారెట్లు 5 క్యారెట్ల, 3 క్యారెట్ల, 10 క్యారెట్ల
దాన్ని వస్తువుని బట్టి కొంటారు కదా చూసి వాళ్ళు.
ఆహా!
ఉంటుంది కదా, దాన్ని బట్టి 5-6 క్యారెట్ల ప్రకారంగా
ఓకే. ఓకే. ఓకే.
అది.
వజ్రాల వేటకి మరికొంతమంది ఇతర ప్రాంతాల నుండి వచ్చారు. వాళ్ళను కూడా అడుగుదాము, ఎలాంటి వజ్రాలు వెతుకుతారు వీళ్ళు, వీళ్ళు అసలు వజ్రాలను ఎలా వెతుకుతారో వీళ్ళని కూడా అడుగుదాం. మీరు ఎక్కడి నుండి వచ్చారు పెద్దనా?
మీదేంలో.
ఏ జిల్లా?
ఊరకల్లు మండలం, కర్నూలు జిల్లా.
అంటే ఇక్కడ వజ్రాలు దొరుకుతాయని ఎవరు చెప్పారు మీకు?
ఓ మంది మచ్చుకొస్తారు అక్కడ పల్లెలోళ్ళు. నీ లెక్క బండ్లు వేసుకొని పొద్దున వచ్చి సాయంత్రం వరకు ఎతుకులాడొస్తారు.
మీరు ఎప్పుడు వచ్చినారు? ఏ ఏ పొలాలు ఎతికారు మీరు?
మేము నిన్న సాయంత్రం 4 గంటలకు వచ్చినాము. ఆడ ఊరొద్దున కొంచెం ఎతుకులాడొచ్చింది, ఇంకా ఇప్పుడు వచ్చినాము.
ఏమైనా దొరికినాయా?
ఇక చూస్తారు కదా మీరు అదిలోనే.
దొరకలే దొరకలే. పల్లె రాను.
అంటే మీరు ఎట్లమ్మా, ఎట్లా గుర్తిస్తారు మీరు ఇది వజ్రం అని ఎట్లా గుర్తిస్తారు? మీకు ఏమైనా ఐడియా ఉందా?
ఏదో బాగా నీట్గా ఉండి దాంట్లో లైట్ లెక్క పడితే వచ్చినాము అని అనంగా వెళ్ళాము.
అంటే ఎవరికైనా దొరికినట్లు కూడా మీకు ఏమన్నా ఉందా అమ్మా? మీకు ఎవరైనా చెప్పినారా?
మాకెవరు చెప్పలే. ఒక ఆమె చెప్పా, ఈ వజ్రము నిన్న ఒక ఆమెకు దొరికిందంట అక్కడ ఆ సైడ్కి దొరికిందంట. ఇంకా ఆమె మేము అందరం పోయేసి అక్కడ. ఇంకా ఆమెకి దొరికింటే కూడా ఆమెకి ఎవరు లేరంట. ఆమెకి పోయిన తర్వాత దొరికిందంట. 20 లక్షలు ఇస్తామన్నారంట. ఆ 20 లక్షలు ఇస్తామని అంటే వాళ్ళ దాయాదులు ఉన్నారంట. ఆమెకు మొగుడు తెచ్చినారంట, పిల్లలు లేరంట. వాళ్ళ దాయాదులు పిల్లలు పంపించింటే వాళ్ళ దాయాదులు మళ్ళా ఆడ కొట్లాడుతున్నారంట వాళ్ళతోని. ఇంతొట్టు దానికి ఇది ఇంతనైనా ఇచ్చేది అని కొట్లాడుతున్నారంట.
అదేలే. అంటే ఏమన్నా ఇట్లా అంటే వజ్రం దొరికితే ఏమన్నా పోలీసు వాళ్ళ నుండి కానీ ఏమన్నా ఇంకో అధికారుల నుండి కూడా ఏమన్నా వాళ్ళు ఏమన్నా తీసుకునేది అట్లా ఏమన్నా చేస్తారమ్మా?
ఏమో తెలియదు అదైతే.
తెలియదు మాకు, అవన్నీ తెలియదులే.
మళ్ళా ఒక ఆమె చెప్పింది అనమాట.
ఏదో ఏడ తాకడు వాళ్ళకైతే.
ఒక ఆమె చెప్పా, ఇప్పుడు చెప్పానమాట. పోయింటే అక్కడ ఇట సంగతి అంటాక అని చెప్పా.
అయితే మీరు ఏదైతే వజ్రం దొరికింది కదా ఆమెకి, ఆ ప్రాంతానికి మీరు కూడా వెళ్ళారు ఆ పొలాలకి, మీకైతే
పోలే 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 మేము ఘాటు వరకు పోయింటిమి. అక్కడ ఆడి పందులు ఉన్నామంట. వెనక్కి వస్తాం మేము ఊరు పోదామని ఇంకా ఈడ గుర్తుకున్నాం.
ఓకే. ఓకే అమ్మా.
అంతేనేనా.
పెద్దయినా మీరు వజ్రాలకి వచ్చారని చెప్తున్నారు కదా, ఏ ప్రాంతం నుండి వచ్చారు? ఎన్ని రోజులు ఇక్కడ ఉండి వెళ్తారు?
మేము ఒంగోలు నుంచి వచ్చాము నాయన. ఒంగోలు నుంచి వచ్చాము. ఆ పొలం ఆ పొలం ఆ పొలం అంతా చూస్తూ ఉంటాం. ఇది ఇలాంటివి దొరుకుతూ ఉంటాయి నాయన. ఈ మాకు వజ్రం అనిపిస్తే మేము పెరవలి, జొన్నగిరి పోతే గుత్తి కూడా ఉన్నారు, కొనేటోళ్ళు ఉంటారు. వాళ్ళ దగ్గర పోయి చూపించుకుంటాం నాయన. ఓకే అయితేమో కొంటారు, లేకపోతే పనికిరాదు అంటారు.
అంటే మీరు వజ్రం అని ఎట్లా గుర్తిస్తారు? ఇప్పుడు ఇది వజ్రమా కాదా చెప్పండి.
అనేదానికి ఇప్పుడు ఇది ఒక మన మెరుపులాగా ఒక నూనెలాగా జారుతూ ఉంటుంది నాయన వజ్రం అయితే. కాకపోతే ఇది ఇట్లా ఉంటుంది.
అంటే మీరు ఎప్పుడైనా వజ్రాలు చూసారా? నిజమైన వజ్రాలే?
వాళ్ళు కాడకపోతే చూపించారు నాయన, కొనేటోళ్ళు కాడకపోతే చూపించారు. చూసాం మాకు అదే మాకు గుర్తు. ఈ పొలాల్లో తిరుగుతూ ఉంటాం. ఇదిగో మనకి ఒకరు అనుమానం వచ్చి రాయాలనుకో పెట్టుకొని ఇంకా ఆడ పోయి చూపిస్తాం. అట్లా నాయన. మరి
మీరు ఏ ప్రాంతం నుండి వచ్చారు? ఎన్ని రోజులు ఉంటారు ఇక్కడ?
మరి ఇక ఇక్కడ వస్తే వచ్చాము. అంతా అక్కడక్కడ కొంటున్నారు చేస్తున్నారు అంటే కొంచెం చూసుకుంటున్నాం. అది ఎక్కడ అనేది రాయని మాకు ఇంకా గుర్తింపు లేదు.
అంటే ఏ నెలల్లో ఈ వజ్రాలు బాగా దొరుకుతాయి?
అదే వర్షాలు పడితే దొరుకుతాయి అంటున్నారు. ఈ నెల అనేది
అంటే మీరు ఏ ఏ సమయాల్లో బాగా ఈ వజ్రాలు ఎదుగుతారు?
వర్షం పడితే
అంటే పొద్దున్నే వచ్చేస్తారా పొలాల్లోకి? అంటే మీరు వజ్రాలు ఎతికేకి వచ్చారు కదా, బాగా ఏ ఏ ప్రాంతాల నుండి వస్తారు ఈ వజ్రాలు ఎతకడానికి?
అనేక నుంచి వస్తూ ఉంటారు. రాజమండ్రి, శ్రీకాకుళం అక్కడ నుంచి వస్తుంటారు. ఇక్కడ ఇటు అనంతపురం నుంచి వస్తారు.
అంటే ఎంతమంది వస్తారు బాగా? ఎంత కొన్ని వేల మంది సంఖ్యలోనే వస్తా ఉంటారా?
మనం చెప్పేది కదా ఇది, దానికి
చాలా మంది వస్తూ ఉంటారు. వస్తే ఒక్కొక్క ఆటో పెట్టుకుని వస్తారు, ట్రైన్కి వస్తూ ఉంటారు, 10-15 మంది వస్తూ ఉంటారు.
వస్తారు, ట్రైన్కి వస్తుంటారు. ఒక 10 మంది ఒక ఆటో పెట్టుకుని వస్తారు. అది మనం చెప్పేది కదా ఇది.
ఒక 2-3 రోజులు ఉండి ఎతికే వెళ్ళిపోతారు.
2-3 ఉంటారు. ఉండేవాళ్ళు నెల ఉంటారు, ఉండేవాళ్ళు 3 నెలలు ఉంటారు.
ఉండేవాళ్ళు నెల కూడా ఉంటారు నాయన.
అసలు ఇక్కడ చేసి ఉంటారు. అనేక రకాలుగా జరుగుతుంది ఇక్కడ. మేము వచ్చి కొత్త, మాకు పెద్దగా వీటి గురించి తెలియదు.
అంటే ఎన్ని రోజులు మీరు టార్గెట్ పెట్టుకుంటారా? ఎన్ని రోజులు ఉండాలి, ఇట్లా చేయాలి
అదేం లేదు, అది ఎప్పుడు దేవుడు కన్నితే తీసుకొని వెళ్ళిపోండి. ఇందులో గ్యారంటీ.
అదే లేకపోతే 10 రోజులు 20 రోజులు ఉంటాం, ఉండేవాళ్ళు ఒక నెల కూడా ఉంటారు.
అంటే వీళ్ళకే దొరుకుతాయి అనేది ఏమన్నా ఉందా? వెతికే విధానంలో ఏమన్నా ఉందా?
వెతికే విధానం ఉంది, దానికి తినే రాత ఉండాలి, అది పైన దేవుడు కన్నియాలి. అది మన సొంత తయారు చేసేది కాదు.
వజ్రాన్వేషణకు ప్రధానంగా శ్రీకాకుళం, రాజమండ్రి, నెల్లూరు, ప్రకాశం జిల్లాలతో పాటు పక్కనే ఉన్నటువంటి అనంతపురం జిల్లా వాసులు కూడా వస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి జొన్నగిరి, పగిడిరాయితో పాటు చిన్నంపల్లె ప్రాంత పొలాల్లో కూడా ఈ వజ్రాన్వేషణ అన్నది సాగుతుంది. మే ఎండింగ్ నుంచి జూలై ఎండింగ్ వరకు ఈ వజ్రాల వేట అన్నది సాగుతుంది. ఏదైతే వర్షం పడినప్పుడే వజ్రాలు దొరుకుతాయని కూడా వజ్రాన్వేషకులు చెబుతున్నారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. రిపోర్టర్ కృష్ణం నాయుడుతో హిందుస్థాన్ టైమ్స్ తెలుగు, కర్నూలు నుంచి.